తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో అంగన్వాడీలు చేస్తున్న నిరవధిక సమ్మె ముప్పై ఆరో రోజుకు చేరింది. సమ్మెలో భాగంగా అంగన్వాడీలు పడుతున్న బాధల్ని గొబ్బెమ్మల పాటల రూపంలో పాడుతూ ప్రభుత్వంపై వినూత్న రీతిలో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా అంగన్వాడీ ప్రాజెక్టు కార్యదర్శి మేకల హైమావతి మాట్లాడుతూ నెల రోజులు దాటినా ప్రభుత్వం స్పందించకపోవడం దారుణమన్నారు. యూనియన్ రాష్ట్ర పిలుపు మేరకు కోటి సంతకాలు సేకరించామని తెలిపారు. శాంతియుత మార్గంలో అంగన్వాడీలు చాలా పట్టుదలతో నెల రోజుల నుంచి ఉద్యమం నిర్వహిస్తున్నారని కొనియాడారు. మహిళలు మహాశక్తివంతులని నిరూపిస్తున్నారన్నారు. వెంటనే ప్రభుత్వం స్పందించి సమాన పనికి సమాన వేతనం ఇచ్చేంత వరకు తమ పోరాటం ఆగదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సీఐటియు నాయకులు పద్మనాభయ్య, అంగన్వాడీ వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
గొబ్బిళ్ళో గొబ్బిళ్ళో సూళూరు చెంగాళమ్మ నువ్వు రావమ్మ. గొబ్బిళ్ళో ముప్పై ఆరు రోజున సమ్మె చేరింది. గొబ్బిళ్ళో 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 కళ్ళు లేని ప్రభుత్వము కుళ్ళుకుంటుంది. గొబ్బిళ్ళో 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 చెవిటి ప్రభుత్వానికి మీరైనా చెప్పండి. గొబ్బిళ్ళో ముక్కోటి దేవతల.
మా సమ్మె కొనసాగుతూ ఉంది. కాకపోతే మమ్మల్ని పట్టించుకునే నాదుడు ఎవరూ లేరు. కానీ మేము దేనికోసము రోడ్డు ఎక్కామో సీఎం గారికి తెలియాలంటే మా గురించి ఆలోచించాలి సార్ మీరు. ఈరో ఈరోజు ముప్పై ఆరు రోజులైనా కూడా ఈ సమ్మె కొనసాగుతున్నాం. పండగలు లేదు, ఏమీ లేదు. రోడ్ల మీద, నడి రోడ్ల మీదే మేము పండగ చేసుకోవాల్సి వస్తుంది. మా పిల్లకాయలు వచ్చి వచ్చి ఉంటే కూడా వాళ్ళతో సంతోషంగా మేము గడపలేకపోతున్నాము. కానీ మాకు ఈ సమస్య ఎందుకు ఎందుకని ఇదయిందో, ఇక్కడికి ఎందుకు వచ్చామో కొద్దిగా గమనించండి సార్ మీరు.
అంగన్వాడీ కార్య కార్యకర్తలంతా సూళ్లూరుపేట ప్రాజెక్ట్ నుంచి మాట్లాడుతున్నాము. అంగన్వాడీ కార్యకర్తలంతా ఈరోజు ముప్పై ఆరు రోజుల నుంచి సమ్మె చేస్తున్నారు. ఈ సమ్మెను ప్రభుత్వమే మమ్మల్ని సమ్మెలోకి తీసుకెళ్ళింది. అనివార్య కారణాల వల్ల ప్రభుత్వము మా జీతం పెంచకుండా, గ్రాడ్యుటీ అమలు చేయకుండా, ఇచ్చే టీఏ బిల్స్ అయితేమి, కూరగాయల బిల్లులు, రెంట్లు అన్నీ కూడా బకాయిలు పెట్టుకొని ఆరు నెలలు, ఏడు నెలలు, సంవత్సరాల తరబడి మాకు ఈకుంటా ఉన్న దానివల్ల పెరిగిన నిత్యావసర ధరలకు అనుగుణంగా ఈరోజు అంగన్వాడీ కార్మికులను సమ్మె సమ్మెలోకి నెట్టివేయబడ్డాము. ఎందుకంటే ప్రభుత్వం మా మర ఆలకించడం లేదు. చర్చిలు కనిపించేది, చర్చిల్లో చెప్పిందే చెప్పింది, పాడిందే పాట, పాడిందే పాడుతున్నారు. అందుకని గమనించుకోవాలా మంత్రులు. మేమందరం కూడా ఒకటే చెప్తున్నాము, మా జీతం పెంచే యోచన చేయండి ప్రభుత్వానికి చెప్తున్నాము మేము. సలహాదారులు సలహా తీసుకోవద్దండి. నేరుగా సీఎం గారు ఆ రోజు పాదయాత్రలో ఇచ్చిన హామీలు నెరవేర్చాలని మేము చెప్తున్నాము. ఆ రోజు అంగన్వాడీ కార్మికులకు పక్క పక్క రాష్ట్రంలో ఇచ్చినట్టు, తెలంగాణ ప్రభుత్వం వాళ్ళు ఇచ్చినట్టు వాళ్ళకంటే మీకు జీతం ఎక్కువ ఇస్తాను వెయ్యి రూపాయలు అన్నాడు. ఆ రోజు వస్తాను వెయ్యి రూపాయలు పెంచేసి మా ఫోన్లు చేతికిచ్చి పనిభారం పెంచాడు. ఆ వెయ్యి రూపాయలు ఒక రెండు నెలలకి మా ఫోన్లు రిపేర్ చేసుకునే దానికి మాత్రమే సరిపోయింది.
అంతేగాని ప్రభుత్వం గవర్నమెంట్ వాళ్ళకి మేము ఒకటే చెప్తున్నాం, స్త్రీ సంక్షేమ మంత్రి మంత్రి ఏమైపోయిందో, సాటి మహిళ అయ్యుండి ఈ రోజు మహిళల బాధలు పట్టించుకోకుండా పండుగలు కూడా మా కుటుంబాలకు దూరం చేసి మమ్మల్ని ఈ రోజు షామియానాల కింద నడి రోడ్లో పండుగలు చేసుకుంటున్నాం. మేము పండగలు లేదు పబ్బాలు లేదు అన్నట్టు మా బిడ్డలకి మా కుటుంబాలకి మేము దూరం అయిపోయి ఈ రోజు మా కుటుంబంలో ఉండే ప్రతి ఒక్కరూ మాకు సంఘీభావం తెలుపుతా షామియానా కిందకు వచ్చిండారు. అందరూ కూడా మమ్మల్ని గురించి బాధపడుతున్నారు. లబ్ధిదారులు అయితే ఏమి, గ్రామ స్థాయిలో ఉండే జనాలు అయితే ఏమి, ఇక్కడ ఉండే ప్రజలంతా చూస్తూ ఉండారు. మేము ఈ పండగల్లో కూడా భోగి పండుగ లేదు, జనవరి ఫస్ట్ లేదు, క్రిస్మస్ పండుగ లేదు, సంక్రాంతి లేదు, ఇలా మమ్మల్ని మహిళల్ని లేకుండా నడి రోడ్లో కూర్చోబెట్టున్నది ఈరోజు ప్రభుత్వం. ఖచ్చితంగా జీతం పెంచేంత వరకు మా సమ్మెను మేము కొనసాగిస్తామని ఇందు మూలంగా ప్రభుత్వానికి తెలియపరచుకుంటున్నాం.
భోగి మంటలు, భోగభాగ్యాలు, సంక్రాంతి సంబరాలు, హరిదాసు కీర్తనలు. రండి, అంబరాన్నంటే సంబరాలను జరుపుకుందాం. కంచి కామాక్షి వారి సంక్రాంతి non stop discounts. Kanchi digital saris, అలంకార పట్టు సారీస్, పొందూరు డిజైనర్ సారీస్, కంచి ఇక్కత్ పట్టు saris, Banaras Katan saris, digital georgette saris, pen Kalamkari saris, Binny silk saris, light weight album saris, churidars, ghagras, lehengas, western wear పై థర్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. అద్భుతమైన డిజైన్లతో మనసు దోచే సరికొత్త ఫెస్టివ్ కలెక్షన్స్. పట్టు సారీస్ ఎక్స్క్లూజివ్ కౌంటర్ లో unstoppable sale, limited stock, unlimited discount. పదిహేను వేల రూపాయలు విలువ చేసే పరిణయ పట్టు చీర నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే. పదివేల రూపాయలు విలువ చేసే అక్షయ పట్టు చీర మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. ఏడు వేల ఐదు వందల రూపాయలు విలువ చేసే కంచి గాంధర్వ పట్టు చీర రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట లేఅవుట్.